అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. నీటి సంఘం ఎన్నికలలో సత్తా చాటిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా వర్గం. బహదూర్ రిజర్వాయర్ అధ్యక్షుడిగా దేవేందర్ రెడ్డి ఏకగ్రీవ ఎన్నిక. చలో కడప జామియాతి ఉల్మాహే హిందూ బహిరంగ సభను విజయవంతం చేద్దాం. సభ ప్రాంగణంలో ఏర్పాట్లను పరిశీలించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అమీర్ బాబు. మదనపల్లె పురవీధులలో ఊరేగిన అయ్యప్ప స్వామి రథం. గ్రామోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు. విద్యార్థులు చదువుతో పాటు ఆటల్లోనూ రాణించాలి. వశిష్ఠ పాఠశాలలో నిర్వహించిన స్పోర్ట్స్ డే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఇక డీటెయిల్స్ చూస్తే, వశిష్ఠ విద్యా సంస్థలు పాఠశాల ఆవరణంలో శనివారం నిర్వహించిన స్పోర్ట్స్ డేకి ముఖ్య అతిథిగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. తమ పాఠశాలకు విచ్చేస్తున్న ఎమ్మెల్యేకు విద్యార్థులు పూల వర్షంతో స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. పలువురు విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు, పాటల పోటీలను ఆసక్తిగా తిలకించారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ చదువుతో పాటు పిల్లలు క్రీడల్లో కూడా రాణించాలని సూచించారు. చిన్నతనం నుండి పిల్లలు క్రమశిక్షణను అలవర్చుకొని దేశానికి మంచి పేరు తీసుకువచ్చే విధంగా ఉద్యోగాల్లో స్థిరపడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ డాక్టర్ గుప్తా, ట్రస్టీలు రాజశేఖర్, మాకం శ్రీనివాసులు, జశ్వంత్, ప్రిన్సిపల్ సంధ్యారాణి, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Who are sitting in front of me and their respected parents. On this 20th annual Sports Day program, I am glad to see you all this morning and this colorful campus which has done by PET Mr. Guru and the other PET sir. I am very happy to see you all. Students' performance is awesome, very well done. No words to say. You have gone to top excellent and better performance of this today's sports meet. I am very happy to see you all. Your performance is good and nice in manner, and also every sector of the students are very well trained. Their performance so good, no words to say. I really congratulate all the teachers who made them to do so.
And also the performance of the sports as well as running, as well as dancing, as well as their performance is very nice in manner. I once again congratulate the institution to having a good teachers and their capability and good performance. And I see that this is the best campus in my constituency, having an extent of 27 acres, where the campus has a grounds and good in sports, there the children will grow in good in manner. Today, every school is needed for grounds. The students of this institution or any institutions have an education for 6 to 7 hours. And after having the education, they need some
You have reminded all the great people, the great
Ayyappa Swamy ఆలయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ 6వ తేదీన వైభవంగా పడిపూజ నిర్వహించిన అనంతరం నేడు అయ్యప్ప స్వామి వారు రథంలో పురవీధుల్లో ఊరేగారు. ఈ కార్యక్రమానికి కేరళ వాయిద్యాలు, చెక్క భజనలు, కోలాటాలు, దేవర ఎద్దు స్వామివారి ఊరేగింపులో ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొని స్వామివారి భక్తులతో కలిసి నడిచారు. ఆలయానికి వచ్చే కమిటీ సభ్యులు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పట్టణ ప్రజలు పురవీధుల్లో ఊరేగింపుగా వస్తున్న అయ్యప్ప స్వామికి హారతులు ఇచ్చి టెంకాయలు కొట్టి మొక్కులు చెల్లించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఆలయానికి వచ్చే కమిటీ ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా నిర్వహిస్తున్న గ్రామోత్సవం ఊరేగింపులో తను పాల్గొనడం ఆనందంగా ఉందని, మత సామరస్యానికి ప్రతీకగా అయ్యప్ప స్వాములు కఠోర దీక్షతో చన్నీటి స్నానం ఆచరించి భక్తి శ్రద్ధలతో 40 రోజులు దీక్షలో ఉంటూ భారతదేశ ప్రజల క్షేమం కోసం, రాష్ట్రం కోసం పూజలు నిర్వహించడం ఎంతో సంతోషమని తెలిపారు. అయ్యప్ప స్వాముల ఆశయాలకు అనుగుణంగా ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేపట్టడం ఆనందమని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్పూరి సుధాకర్, విజయలక్ష్మి భాస్కర్, జర్మన్ రాజు, భగవాన్, బాలకృష్ణ, కేశవ, ఆంజనేయులు, సోమశేఖర్, డంకనాచారి, JCB Madhu, JV Ramana, Rayachoti Sasikumar, Naradareddy, Anand, Surender Reddy, RR Veedhibaba పెద్ద సంఖ్యలో స్వామివారి భక్తులు పాల్గొన్నారు.
Ayyappa Swami గ్రామోత్సవం సందర్భమున మదనపల్లి నడివీధుల్లో ఒక్కసారిగా ఊరేగింపు చేస్తూ అయ్యప్ప స్వామిని స్మరిస్తూ అందరూ కలిసి ఐక్యతతో చాటుకుంటూ ముందుకు నడుస్తూ మన మదనపల్లి ఖ్యాతికి, మదనపల్లి విలువలను చాటుతూ మనమందరము కలిసి నడుస్తున్న సందర్భమున ఇక్కడ అయ్యప్ప స్వామి భక్తులందరికీ ప్రత్యేక అభినందనలు. మీ సేవలు ఎల్లప్పుడూ జీవితాంతం ప్రతి ఒక్కరికి ఒకటి గుర్తుంటాయి. అదే కాకుండా అయ్యప్ప స్వామి ఆలయానికి ఉత్సవ కమిటీ ఇంత బాగా చేపట్టిన ఉత్సవ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు. మీ పనితీరు ఈరోజు అయ్యప్ప స్వామి గుడికి మరొకసారి మదనపల్లి కాన్స్టిట్యున్సీకి అంకితం చేసిన చరిత్ర ఈ ఉత్సవ కమిటీది. ఇంకా బాగా మీరు పూజలు చేయించాలా, ఇంకా భక్తులు చాలా మంది రావాలా. ఒక రోజుకి ఇప్పుడు 1000 నుంచి 1500 మంది అక్కడ తెల్లవారి కానీ మధ్యాహ్నం సాయంత్రం కానీ పూజలు చేస్తూ వాళ్ళ కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. 5000 మంది ప్రతిరోజు వచ్చేటట్టుగా చూసుకోవాలని చెప్పి నేను ఇక్కడ ఉన్న ఉత్సవ కమిటీకి కోరుతున్నాను. రేపు శాసనసభ్యుడిగా నా నుంచి ఏం అవసరం ఉన్నా నేను మీలో ఒక్కడిగా ఉన్నానని చెప్పి సభాముఖంగా మాటిస్తూ మనమందరం కలిసి భారతదేశ ఐక్యతకు, దేశ విలువల కోసం మనమందరం కలిసి నడుం బిగించి నడవాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ శరణమయ్యప్ప, అందరూ కలిసి నడవాలని చెప్పి.
కడప నగర శివారులో ఉన్న జయరాజ్ గార్డెన్స్ వద్దన్న మైదానం నందు చల్లో కడప సభను జయప్రదం చేయాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు అమీనా కారిదర్ అమీర్ బాబు, సంఘ సేవకులు సలావుద్దీన్ పిలుపునిచ్చారు. ఆదివారం సాయంత్రం జరిగే బహిరంగ సభ జరిగే ప్రదేశాలని వారు తిలకించి ఏర్పాట్లను పరిశీలించారు. బహిరంగ సభను 5 లక్షల మంది హాజరు అవుతారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు మాసూం సాహెబ్, ముస్లిం రాష్ట్ర అధ్యక్షులు అసరాఫ్ అలీ ఖాన్, కార్యదర్శి రఫీ ఖాన్, నగర ప్రముఖులు అబ్దుల్ రాయల్, కరీముల్లా తదితరులు పాల్గొన్నారు. ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన నీటి సంఘాల అధ్యక్షుల ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. శనివారం నిమ్మనపల్లిలో నిర్వహించిన నీటి సంఘాల ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలను తలపించాయి. నిమ్మనపల్లి మండలంలో కుమార్ అహోబిలం చెరువు, కోమిటివాణి చెరువు, కొండ చెరువులను ఆర్టీసీ కేంద్రంలోగా ఎన్నికలు నిర్వహించారు. బహుదా రిజర్వాయర్ ప్రాజెక్టుకు టీసీ 2, 3, 4, 5 నీటి సంఘం అధ్యక్షులు ఏకగ్రీవం కావడం జరిగింది. బహుదా రిజర్వాయర్ నీటి సంఘం అధ్యక్షులుగా దేవేందర్ రెడ్డి, అహోబిలం చెరువు అధ్యక్షుడిగా జాఫర్ అలీఖాన్, ఉపాధ్యక్షులుగా వెంకటరమణను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా బహుదా రిజర్వాయర్ అధ్యక్షుడు దేవేందర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రాజన్న మీడియాతో మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆశీస్సులతో శాంతియుతంగా జరిగిన ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ నాయకులు దేవేందర్ రెడ్డి ఎన్నిక కావడం శుభ పరిణామమని, పరివాహ రైతుల కోసం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Dhananjayulu, irrigation AE Sriharireddy, RI Ramprasad, MEO Padmavathi, CI Ramesh, SI Thippeswamy, police సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఒక్కొక్కదానికి టైం ఎక్కువ ఇవ్వడం తక్కువ ఇవ్వడం చేసుకోవచ్చు, కానీ పూర్తిగా 3 నుంచి 5 లోపల ప్రాసెస్ కంప్లీట్ కావాలి మనం అనుకున్నట్టు. ఎందుకంటే ఒకసారి యునానిమస్ అయిపోయిందంటే వైస్ ప్రెసిడెంట్ కోసం 4 4 తల కాసుకోవాల్సిన పని లేదు అనే దాంట్లో. కాబట్టి మనకి అధ్యక్షులు ప్రెసిడెంట్ నామినేషన్ కోసము మనకి సంబంధిత సమయంలో కె దేవేంద్ర రెడ్డి గారి నుంచి కె
తో ప్రెసిడెంట్ బావదా ప్రెసిడెంట్ ఎన్నుకోవడము మంచి సంప్రదాయం. ఆయన ఇంతకు ముందు కూడా టీసీగా ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ తిరిగి ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం అనేది ఇది మన షాజహాన్ బాషా గారి పూర్తి సహాయ సహకారాలతో జరిగిందని చెప్పవచ్చు. ఈయనకు సహాయంగా రామిరెడ్డి, తర్వాత నాగరాజ, వెంకటరమణారెడ్డి అనే ముగ్గురు టీసీలు, అంటే వాల్మీకిపురం టీసీలు ముగ్గురు, మన అగ్రహారం టీసీ దేవేంద్ర రెడ్డి గారు నలుగురు కలిసి ఆ ముగ్గురు మన దేవేంద్ర రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది.
నాగరాజు, వెంకటరమణారెడ్డి.
కాబట్టి ఇది ఇంతకుముందు కూడా మనము బావదాలో ఏకగ్రీవంగా చంద్రాన్ని ఎన్నుకున్నాం. ఈసారి కూడా మనము ఎలక్షన్ జరిగిన ఆ పోటీలో కూడా త్రికోణ పోటీలో కూడా మనము గెలిచి మన అన్న పూర్తి అండదండల సహకారంతో మనం ముగ్గురు, అక్కడ ముగ్గురైనా ఇక్కడ ఒక్కరైనా కూడా పూర్తిగా మనము అక్కడ కిషోర్ కుమార్ గారి సహకారంతో, అక్కడ ఎమ్మెల్యే గారిని కిషోర్ కుమార్ సహకారంతో, ఇక్కడ షాజహాన్ బాషా గారిని ఎమ్మెల్యే గారి సహకారంతో పూర్తిగా మన బావదాను మన విజయం ప్రధాన అంటే మన తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడము గొప్ప విజయం. ఇది మన ఎమ్మెల్యేలు ఇద్దరు సహకారం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.
ముఖ్యమైన షాజహాన్ బాషా అన్న మాకు ముందు 20 ఏళ్ళంటే క్లోజ్గా ఉన్నాడు కాబట్టి ఆయన సహారంతో ఆయన ఏం చెప్తే అది చేసినాము. మళ్ళీ అట్లా పీలేరు దాంట్లో కిషోర్ కుమార్ రెడ్డి ఆయన దీంతో చేసినాము. మళ్ళా మా మామ రెడ్డప్ప రెడ్డితో చేసినాము. మళ్ళా రాజన్న, రవణ మన వాళ్ళంతా తెలుగుదేశం వాళ్ళంతా కలిసి నన్ను ఎన్నుకున్నారు. అందరికీ ఇది
కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
కృతజ్ఞతలు.
నేడు విజయవాడలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో భేటీ అయిన ప్రత్యేక ప్రతిభావంతుల జిల్లా అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రెడ్డి 20 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తున్న తనకి మదనపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ గా అవకాశం కల్పించాలని IT శాఖ మంత్రి నారా లోకేష్, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, షాప్ చైర్మన్ రవినాయుడులను కలవడం జరిగింది. నాయకులు సానుకూలంగా స్పందించి అవకాశం కల్పించేందుకు చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు.
మదనపల్లి మండలం కోళ్లబైలు పంచాయతీ అమ్మచెరువు మిట్టనందు గల వెలుగు సంస్థ ఆవరణంలో వెలుగు సెక్రటరీ ఉదయమోహన్ రెడ్డి నేడు వృద్ధులకు వినికిడి యంత్రాలను, వాకర్ ఉపకరణాలను అందజేశారు. మదనపల్లి పట్టణం సప్తగిరి నగర్ లో నివాసం ఉంటున్న 65 సంవత్సరాల వృద్ధుడు రాజేంద్రన్ కు వినికిడి యంత్రాలను, మొరిగానిపల్లిలో నివాసం ఉంటున్న 60 సంవత్సరాల వృద్ధుడు మురళి వాకర్ని వారి కుటుంబ సభ్యులకు వెలుగు సెక్రటరీ ఉదయ్ మోహన్ రెడ్డి వెలుగు సంస్థ ఆవరణంలో అందజేయడం జరిగింది. ఎంతో సేవా దృక్పథంతో ఈ ఉపకరణాలను అందించినందుకు రాజేంద్రన్ మురళి ఉదయ్ మోహన్ రెడ్డికు కృతజ్ఞతలు తెలియజేశారు. సుండుపల్లె మండల పరిధిలోని మాచిరెడ్డి గారిపల్లి గ్రామం వావిలోడ్డు బిడికి సమీపంలో రెడ్డి చెరువు వద్ద పందుల కోసం పొలం చుట్టూ తీసిన విద్యుత్ వైర్లు రైతు మూడే వెంకటరమణ నాయక్ బలి తీసుకున్నాయి. పొలంలో వేరుశెనగ పంటను సాగు చేసిన డాక్టర్ రవినాయక్ అడవి పందుల కోసం పొలం చుట్టూ కరెంటు తీశాడు. విద్యుత్ వైర్లు తగిలి చనిపోయిన మూడే వెంకటరమణ నాయక్ కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. మాకు దిక్కెవరంటూ భార్యతో పాటు కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మదనపల్లి సమీపంలోని ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science కళాశాల నందు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్న డాక్టర్ సి కుమార్ సింగపూర్ లో ఐదవసారి జరిగిన IEEE 10 కాన్ 2024లో పాల్గొన్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. సస్టైనబుల్ ఫ్యూచర్ కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు డీప్ లెర్నింగ్ టెక్నాలజీస్ అనే థీమ్ కింద జరిగిన ఈ కార్యక్రమంలో ప్రముఖులు మరియు నిష్ణాతులైన నిపుణులతో సరికొత్త పోకడాలు మరియు అభివృద్ధి చెందుతున్న సాంకేతిక పరిజ్ఞానాలలో అద్భుతమైన పురోగతి మరియు పరిశోధన అంశాలపై ఈ కార్యక్రమంలో చర్చలు జరిగినట్లు ఆయన అన్నారు. దేశ విదేశాల నుంచి ఎంతో మంది ప్రొఫెసర్లు మరియు పరిశోధకులు ఇందులో పాల్గొన్నట్లు ఆయన అన్నారు. అంతర్జాతీయ శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు మరియు పండితుల అనుభవాలను పంచుకోవడానికి మరియు మార్పిడి చేసుకోవడానికి ఈ సమావేశం ఒక ప్రత్యేకమైన అవకాశాన్ని అందించిందని, అందులో తమ కళాశాల ప్రొఫెసర్ సి కుమార్ కు ఈ అవకాశం రావడం ఆనందంగా ఉందని ఆయన అన్నారు. ప్రొఫెసర్ సి కుమార్ ను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor Rajasekharan మరియు అధ్యాపకులు, విద్యార్థులు అభినందనలు తెలియజేశారు. అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.